వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి శ్రీ మద్దులూరి.
అందరికీ ఫోటోలు సాయంత్రం ఇస్తారు. తిరుగు సాయంత్రం ఆఫీస్ దగ్గర రండి.
అందరికీ నమస్కారాలు. ఈ రోజున చీరాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీళ్లతో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. చాలా సంతోషం. బహుశా ఎప్పుడు కూడా ఇంత గొప్ప ర్యాలీ జరిగి ఉండదు అని చెప్పి చాలా మంది కూడా చెప్తున్నారు. చాలా గొప్పగా జరిగింది. ఎక్కడ చిన్నపాటి డిస్టర్బెన్స్ కూడా చేయలేదు. చాలా చక్కగా చేయగలిగాం. ఇది మొత్తానికి కారణం క్యాడర్, ప్రజలు మనకి పెద్ద ఎత్తున పట్టం కట్టారు. ప్రజల మనసులో మనం ఉన్నాం. కానీ ఒక విషయం మొన్న మాట్లాడుతూ కృష్ణమోహన్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. వారు ఎవరినైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నన్ను అవతల ఉన్నటువంటి ఎమ్మెల్యే నన్ను విమర్శించలేదన్నారు. ఈరోజు ప్రజలు మీ ఇద్దరిని అసహించుకునేటువంటి రోజు వచ్చింది. ఎందుకంటే మీరంతా కూడా ప్రజల యొక్క ధనమాన ప్రాణాలతో మీరు ఆడుకున్నారు. వీళ్ళిద్దరి గురించి ప్రజలకు అర్థమైపోయింది.
ప్రజలకు నేను ఎక్కడ అపకారం చేయలే, వీళ్ళిద్దరూ అపకారాలు చేశారు. ఏం చేశారు ఏం చేయలేదు ప్రజలకు అనే సంగతి వాళ్ళిద్దరికి తెలుసు. కానీ నేను స్వచ్ఛందంగా నా యొక్క రూపాయిని నేను ఖర్చు పెట్టాను. వీళ్ళలాగా నేనేమి దోపిడీలు చేయలేదు, ఇసుక అమ్ముకోలేదు, బియ్యం అమ్ముకోలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. నేను వచ్చిన దగ్గర నుంచి కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ ఆదేశాలు ఇచ్చారో ఆ పద్ధతి ప్రకారంగానే ఈ ఊళ్ళో ప్రజలందరినీ కలుపుకొని ముందుకెళ్తాను. ఖచ్చితంగా ప్రజల యొక్క సహకారంతో రేపు నేను 13 జరగబోయే ఎలక్షన్లో డెఫినెట్ గా నేను విజయం సాధించడం ఖాయమన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాను.